నువ్వు నన్ను క్షమించాలి పీటీ. ఈ ముసలోని కొట్టేవన్న కోపంతో నిన్ను చంపడానికి మనుషుల్ని పంపి, ఛ, నీ మొహం చూడ్డానికి నాకు సిగ్గేస్తుంది. ఆ తర్వాత ఆలోచించాకే నాకు అర్థమైంది, నిన్ను నీ కుటుంబాన్ని లేపేయడం అంత పెద్ద విషయమా? కాదే. నీ బాబు వేసుకునే ఇన్సులిన్లో 2 చుక్కలు సైనైడ్ కలిపితే చాలు. గుళ్ళో మీ అమ్మ తీసుకునే ప్రసాదంలో, నీ చెల్లెలు తాగే వాటర్ బాటిల్లో, అంతెందుకు నువ్వు ఊదే విసుల్తో కూడా నిన్ను చంపగలను. ఇవన్నీ ఇప్పుడెందుకు చెప్తున్నానో తెలుసా? రేపటితో ఈ కేసు అయిపోతుంది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా జరుగుతాయి. అప్పుడు నువ్వు అయోమయ స్థితిలో ఉండకూడదు కదా. రేపు జరగబోయేదేంటో నీకు తెలీదు కదా. చూడు.
నమస్కారం సార్.
ఎవరండి మీరంతా? ఎందుకు పోలీసులో సరెండర్ అయ్యారు?
మేమే సార్ నందినిని హత్య చేసింది.
నో నో your honour, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు.
మాణికవేల్.
లేదు your honour.
ఉండండి మాణికవేల్, కూర్చోండి. వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారో విందాం. మీరు చెప్పండి, ఎందుకు అమ్మాయిని హత్య చేశారు?
సార్, నా పేరు సేదు. నందిని కాలేజ్ పక్కనే నేను చదువుతున్నాను. నందిని నేను చాలా సిన్సియర్గా లవ్ చేశాను సార్. కొన్ని రోజుల తర్వాత తెలిసింది నందిని నన్ను మాత్రమే కాదు చాలా మందిని ప్రేమించిందని.
రేయ్ రేయ్, ఏమంటున్నావురా?
సైలెన్స్!
అయ్యా, అబద్ధం ఆడుతున్నారయ్యా.
సైలెన్స్! కూర్చోండి, కూర్చోండి.
మీ ముగ్గురు ఆ విషయం కనిపెట్టేశాం సార్. దీని గురించి నందిని దగ్గర అడిగాం సార్. తను ఇంకా అలా చెయ్యనని చెప్పి మళ్ళీ అందరినీ ఏమార్చడం మొదలెట్టింది సార్. అది మేము తట్టుకోలేకపోయాం సార్. అందుకే ముగ్గురు తనని హత్య చేద్దామని నిర్ణయించాం. ప్లాన్ చేసి అక్కడికి రప్పించి పైప్తో తల మీద కొట్టి చంపేశాం సార్.
నేనే సార్ నందిని తీసుకుని వచ్చాను. వీడు కొట్టేటప్పుడు చేతుల్ని నేనే గట్టిగా పట్టుకున్నాను.
పైనుంచి నేనే సార్ విసిరేశాను. మేము కొట్టిన ఇరుము పైప్ని తీసుకొచ్చాం సార్.
అయ్యా, బ్లడ్ శాంపుల్ కన్ఫర్మ్ అయిపోయిందయ్యా. ఇది నందిని బ్లడ్ అనయ్యా. దానికైన రిపోర్ట్ అనయ్యా ఇది.
అన్నీ కరెక్టే, కానీ మీరు చెప్పేది నిజమే అని నేను ఎలా నమ్మేది?
సార్, ఈ ఫోన్లో నందిని నాకు పంపిన మెసేజెస్ అంతా ఉన్నాయి సార్. అది మాత్రమే కాదు, మా గురించి బయట తెలియకుండా ఉండాలని హత్య చేసేటప్పుడు నందిని సెల్ ఫోన్ తీసుకొచ్చేసాను సార్. రే ఇవ్వరా. ఇదే సార్ ఆ సెల్ ఫోన్. ఈ కేసు ఇంత పెద్దదవుతుంది అనుకోలేదు సార్. అది మాత్రమే కాకుండా అయ్యగారి గెస్ట్ హౌస్లోనే మేము పార్ట్ టైంగా పనిచేస్తున్నాం. అయ్యగారికి ఇది సమస్య ఏందని తెలిసిన వెంటనే నిజం ఒప్పుకుందని వచ్చేసాం సార్.
సో మీరే జీపీ సార్ గెస్ట్ హౌస్లో పనిచేసే ఆ సేదు, కరెక్టా?
అవును మేడం.
మీ నంబరేనా ఇది? 8248272578.
నా నంబరే మేడం.
ఇప్పుడు ఈ నంబర్ నుంచే నందినికి అన్ని కాల్స్ వచ్చింది అంటే మీరే చేశారా?
అవును మేడం.
జీపీ సార్ గెస్ట్ హౌస్లో పనిచేసేటప్పుడు నైట్ టైంలో అప్పుడప్పుడు స్విగ్గీలో ఆర్డర్ చేసే అలవాటు ఉందా?
ఎప్పుడు చేయను మేడం. నెలకు ఒక 2 సార్లు 3 సార్లు చేస్తాను మేడం.
వాళ్ళు చెప్పేది నిజమేనండి. లెటర్ తీసుకొచ్చారు, అందులో సేదు పేరు రాసుంది. అయ్యగారికి తెలిస్తే కోపడతారని నేనే ఆ లెటర్ని కాల్చానండి. సీసీటీవీ ఫుటేజ్ మార్చింది కూడా నేనేనండి.
అది మాత్రం కాదు your honour, వీళ్ళ ప్రేమించుకున్న సమయంలో బయట చుట్టి తిరిగినప్పుడు చూసిన కొన్ని సాక్ష్యాలు ఇక్కడికొచ్చారు.
ఒకరోజు పార్కులో చెట్ల మూల నుంచి ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఛే, తర్వాత తిట్టి పంపించేశానయ్యా నేను.
అప్పుడప్పుడు లేట్ నైట్ అప్పుడు మన రెస్టారెంట్కి వస్తూ ఉంటుంది అమ్మాయి. డ్రెస్ కాస్త సరిగ్గా ఉండదు సార్. మనం ఏం చెప్తాం సార్, ఇప్పుడు సహజమే కదా సార్.
మా థియేటర్లో కార్నర్ సీట్లో ఆ అమ్మాయి అబ్బాయి
క్లినిక్కి ఒక అబ్బాయితో 2-3 సార్లు రావడం నేను చూశాను.
చూశానయ్యా.
చూశానండి.
వీటన్నిటి పెట్టి చూసేటప్పుడు నందిని చాలా అబ్బాయిల్ని ప్రేమిస్తున్నానని చెప్పి ఏమార్చినందువల్ల తనని ప్రేమించిన ఆ అబ్బాయిలే ప్లాన్ చేసి ఈ హత్య చేశారు your honour. So for me the case is closed.
మీరేదైనా చెప్పదలుచుకున్నారు మాణిక్యవేల్?
Your honour, వీళ్ళు పూర్తిగా డ్రామా ఆడుతున్నారు. ఇందులో ఏది నిజం కాదు. నాకు కొంచెం టైం ఇచ్చారంటే.
మీకు ఎంత టైం ఇవ్వాలని అనుకుంటున్నారు మాణిక్యవేల్? ఈ కేసు ప్రారంభం నుంచి చూస్తున్నాను.
నో your honour, అది
వాళ్ళు ఏ ఎవిడెన్స్ ఇచ్చినా కూడా అది అబద్ధమని ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు తప్ప మీరు వేసిన హత్య కేసుకి సాలిడ్గా ఒక్క ఎవిడెన్స్ కూడా సబ్మిట్ చేయలేదు. రే రే తమ్ముడు లేకవయ్యా, ఏ ధైర్యంలో ఈ కేసు వేశావు? బయట ప్రెస్ని పిలిచి ఏదేదో మాట్లాడావు కదయ్యా. ఇక్కడ మాట్లాడుచున్న చోట్ల సైలెంట్గా కూర్చున్నావు. వాళ్ళు నీ మీద పరువు నష్టమని కేసు వేశారే, దానికి కరెక్ట్ అయిన ఎవిడెన్స్ లేదనుకో ఎన్ని సంవత్సరాలు శిక్ష తెలుసా? 7 సంవత్సరాలు. లోపలికి వెళ్తేనే తెలుస్తుంది. అందరు టైంని వేస్ట్ చేశావు.
ఒక 10 నిమిషాల్లో తీర్పు.
సార్ చెప్పండి సార్, నందిని మీరే చెప్పారా లేదా ఫోర్స్ చేసి మిమ్మల్ని చెప్పమన్నారా?
ఎక్కువ లో చేశాను సార్, తట్టుకోలేకపోయాను, అందుకే చంపేశాను.
ఇలాంటి అమ్మాయి దగ్గర అబ్బాయిలందరూ జాగ్రత్తగానే ఉండండి.
తను తప్పుడు అమ్మాయి అనే అనుకుందాం, అందుకని చంపేస్తారా ఏంటి? ఆ అమ్మాయికి న్యాయం జరిగేదాకా నేను నిద్రపోను.
చేసే తప్పంతా వీళ్ళు చివరికి కుర్రాళ్ళ మీద వేసేస్తారు.
నందిని మాత్రం కాదండి, ఈ కాలపు అమ్మాయిలు అందరూ ఇలాగే.
చచ్చిపోయిన అమ్మాయిని ఎందుకండి ఇంత అసహ్యం చేస్తున్నారు?
గత వారంగా మన దేశంలో సెన్సేషన్ గా ఉన్న నందిని కేసులో ఇంకా సేపట్లో తీర్పు రాబోతోంది.
రత్నం, మనం స్టే ఆర్డర్ తీసుకుందాం. నాకు జడ్జి తెలిసిన వారే, తినగా నేనే వెళ్ళి ఆయనతో మాట్లాడతాను.
చాలా thanks బాబు.
దేనికన్నా thanks అంతా చెప్తున్నావు?
మీరిద్దరూ నాకు చాలా హెల్ప్ చేశారు. మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియట్లేదు.
అన్నా, ఏంటన్నా ఏదేదో మాట్లాడుతున్నావు?
ఏమయ్యా చెప్తున్నారు? మీరు అర్థమయ్యే మాట్లాడుతున్నారా?
అవునయ్యా, అన్నీ తెలిసేనయ్యా మాట్లాడుతున్నాను. వాళ్ళు చెప్పిందంతా నిజమేనయ్యా. ఆ పిల్లలతో మా అమ్మాయి తిరగడం నా కళ్ళారా నేను చూశానయ్యా. ఇప్పుడు తీర్పిచ్చేస్తారా అయ్యా? దయచేసి ఇచ్చేయండి అయ్యా. నా కూతురు పరువు మర్యాదల్ని రిపోర్టర్లు అమ్ముకుంటున్నారు. నాకు ఇంకో కూతురుంది, దాని జీవితాన్ని చూడాలి కదా. ఇక్కడితో ఆపేయండి అయ్యా. త్వరగా తీర్పిచ్చి మమ్మల్ని వదిలేయండి అయ్యా.
సార్ ఒక్క నిమిషం. నేను మీకు ఒకటి చెప్పాలి సార్.
ఇక్కడికి రా. చెప్పండి
సార్. నందినిని ఎవరూ హత్య చేయలేదు సార్. నందిని సూసైడ్ చేసుకుంది సార్.
Your honour, ఇతనే కదా హత్య అని కంప్లైంట్.
ఆగండి, ఇంకా ఆయన ఏదో చెప్పదలుచుకుంటున్నారు అనుకుంటున్నా కదా?
సార్, నేను ఇప్పుడు ఒకరిని కొన్ని ప్రశ్నలు అడగాలి.
ఇతను అడిగే ప్రశ్నలకంతా జీపీ సార్ సమాధానం చెప్పాలనే అవసరం లేదు your honour.
జీపీనే మీరు అడగాల?
సార్ లేదు సార్, నందిని వాళ్ళ అమ్మా నాన్నల్ని.
కొంచెం లేవండి.
నందినిని నలుగురు అరెస్ట్ చేశారు అని చెప్పి తన ఇంటికి వచ్చి మీ దగ్గర బోరుమట్టు ఏడ్చింది కదా, బదులుగా మీరు తనకి ఏం చెప్పారు?
సంవత్సరంలో ఒక్కసారి వచ్చే కల్చరల్స్కి నాకు నచ్చిన డ్రెస్ వేసుకోవడం తప్ప అమ్మా?
అవునే, తప్పే. ఇలాంటి డ్రెస్ వేసుకెళ్ళడం తప్పే.
ఎంత బాధ కలుగుతుంది సార్ తనకి. మీరు ఉన్నారు అన్న నమ్మకంతోనేగా తను మీకు వచ్చి చెప్పింది. పేరు పోతుంది, పరువు పోతుంది అంటూ ఇప్పుడు కూతురే పోయింది. ఇక పేరు పెట్టుకుని మీరు ఏం చేస్తారు చెప్పండి? అమ్మ నాన్నలు చేతులు ఎత్తేశారు, చుట్టుపక్కల వాళ్ళు చేతులు ఎత్తేశారు. ఏమీ చేయలేక తల్లిదండ్రులకి సమానమైన టీచర్ అయినా మీ దగ్గరికి తను వచ్చింది. మీరేం చేశారు సార్?
ఇకపై నువ్వు కొంచెం కేర్ఫుల్గా ఉండాలని నేను అడ్వైస్ చేసి పంపించాను.
ఓహో, అడ్వైసా? దానికి పేరు అడ్వైసా? మీరేం అడ్వైస్ చేశారో నన్ను చెప్పమంటారా సార్?
మెంబర్స్ అందరి దగ్గర మాట్లాడేసాం సార్. బోర్డ్ మీటింగ్ డేట్ కూడా ఫిక్స్ చేసాం సార్.
రామా, నన్ను కలవాలని చెప్పేవంటగా?
వెనస్డే.
అవును సార్. అందరూ నేనే తప్పంటున్నారు. స్టాఫ్స్ అందరూ కాలేజ్ పేరు నా వల్లే చెడిపోయిందంటున్నారు. ఆ వీడియో రిలీజ్ అవడంలో నా తప్పేమో ఉంది సార్.
నాకు అర్థమవుతుందమ్మా, కానీ మేనేజ్మెంట్ డెసిషన్ తీసేసుకుందే. నిన్ను డిస్మిస్ చేయాలని నిర్ణయించుకున్నారు.
సార్, నేనేం తప్పు చేశాను సార్?
అరే, అలాంటిదేం లేదమ్మా, రా వచ్చి కూర్చో. రా.
నాన్న వడ్డీకి డబ్బులు తీసుకుని నన్ను చదివిస్తున్నారు సార్. నన్ను కాలేజ్ నుంచి తీసేస్తే మా నాన్న.
నీ చదువు ఆగిపోతే మీ నాన్నగారు తట్టుకోగలరా? నీ జీవితమే పోయినట్టే. అప్పులు తీర్చలేక కుటుంబం నడి రోడ్డుకొచ్చేస్తుంది.
చదువే కదమ్మా ముఖ్యం. ఎట్టి పరిస్థితుల్లోనూ చదువుని మానేయకూడదు.